చిత్తూరు జిల్లాలోని రాగానిపల్లిలోని తొమ్మిది వందల ఎనభై రెండు పాయింట్ నాలుగు ఎనిమిది ఎకరాల ప్రభుత్వ భూములను ప్రణాళిక ప్రకారం కొట్టేసేందుకు ప్రణాళిక రచించారా? వాటిని ఆంధ్రప్రదేశ్ పారిశ్రామిక మౌలిక సదుపాయాల కల్పన సంస్థ ఏపీఐఐసికి విక్రయించి అధిక పరిహారం కొట్టేయాలని వైకాపాలోని ఇద్దరు నేతలు భావించారా? అంటే అవుననే సమాధానం వస్తోంది. దీని వెనుక పెద్ద పన్నాగమే పన్నినట్లు స్పష్టమవుతోంది.
సార్వత్రిక ఎన్నికల్లో ఈసారి వైకాపా అధికారంలోకి వచ్చి ఉంటే చిత్తూరు జిల్లా పుంగనూరు మండలం రాగానిపల్లిలోని ప్రభుత్వ భూముల దోపిడీని ఎలాంటి అడ్డంకులు లేకుండా పూర్తి చేసేవారన్న వాదన వినిపిస్తోంది. రాగానిపల్లిలోని తొమ్మిది వందల ఎనభై రెండు పాయింట్ నాలుగు ఎనిమిది ఎకరాల ప్రభుత్వ భూమికి గతంలో చిత్తూరు జిల్లా సెటిల్మెంట్ అధికారి జేసీగా ఉన్న వెంకటేశ్వర్ పట్టాలు ఇచ్చారు. ఆ తర్వాత వాటిని నిషేధిత జాబితా నుంచి తొలగించి వెబ్ల్యాండ్లో నమోదు చేశారు. ఇందులో దాదాపు ఆరు వందల ఎకరాలు చిత్తూరు జిల్లాలో వైకాపాకు పెద్ద దిక్కుగా ఉన్న నాయకుడి అనుచరులు, బినామీల చేతుల్లో ఉన్నాయి. మిగతా వాటిని పుంగనూరుకు చెందిన వైకాపా నేత, ఆయన కుటుంబ సభ్యుల పేరిట ఆన్లైన్ చేయించుకున్నారు. గతంలోనే ఇవి వివాదాస్పద భూములు కావడం, పలువురు న్యాయ పోరాటం చేస్తున్నందున వాటిని అవే పేర్లపై ఉంచితే ఎప్పటికైనా ప్రమాదమని పుంగనూరు నాయకుడు నిర్ధారణకు వచ్చారు. ఏపీఐఐసికి విక్రయిస్తే ఎలాంటి సమస్యలు ఉండవని వైకాపా పెద్ద దిక్కుకు చెప్పినట్లు సమాచారం. ఆయన అందుకు సుముఖత వ్యక్తం చేసినట్లు తెలుస్తోంది. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో వైకాపా అధికారంలోకి వస్తుందని, ఆ తర్వాత వేగంగా ఈ ప్రక్రియను పట్టాలెక్కించాలని ఇద్దరూ భావించారు. అనుకున్నదనుకున్నట్లు జరిగితే పుంగనూరులో పరిశ్రమల స్థాపనకు అడుగులు పడ్డాయని వైకాపాలో నెంబర్ టూగా ఉన్న పెద్దాయన, ఆ పార్టీ నేతలు ప్రచారం చేసుకునేవారు. దీనికి తోడు ఏపీఐఐసి నుంచి పరిహారం కొట్టేసి అటు స్వామి కార్యం ఇటు స్వకార్యం నెరవేర్చుకునేవారు. ఎన్నికల్లో కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడం, చంద్రబాబు సీఎం కావడంతో వైకాపా నేతల పన్నాగాలకు అడ్డుకట్ట పడింది. ప్రస్తుతం రాగానిపల్లిలో ఎకరం ధర పది లక్షల వరకు ఉంది. ఈ లెక్కన వంద కోట్ల విలువైన ప్రభుత్వ భూములు వైకాపా నేతల పరమయ్యాయి. వాటిని రెండు వందల యాభై కోట్ల నుంచి మూడు వందల కోట్ల రూపాయలకు ఏపీఐఐసికి బేరం పెట్టాలని అనుకున్నట్లుగా స్థానికంగా ప్రచారం జరుగుతోంది. వైకాపాకే మరోసారి అధికారం దక్కి ఉంటే ప్రభుత్వాన్నే ప్రభావితం చేయగల పెద్దాయన ఈ ధరకు విక్రయిస్తారనడం సందేహం లేదు. జగన్ రెండోసారి ముఖ్యమంత్రి అయి ఉంటే వైకాపా నేతలు తొమ్మిది వందల ఎనభై రెండు పాయింట్ నాలుగు ఎనిమిది ఎకరాలను ఆ సంస్థకు ఇచ్చి వందల కోట్లు కొల్లగొట్టేవారు. అనంతరం ఏవైనా వివాదాలు వస్తే ఏపీఐఐసీనే న్యాయపోరాటం చేయాల్సి వచ్చేది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత సెటిల్మెంట్ అధికారి తీర్పుపై రివిజన్ పిటిషన్ దాఖలు కావడంతో పెద్దాయన, పుంగనూరు వైకాపా నేత ప్రణాళికలు తలకిందులయ్యాయి.
మదనపల్లె సబ్ కలెక్టరేట్లో జరిగిన అగ్ని ప్రమాదం చిత్తూరు జిల్లాలోనూ కలకలం రేపింది. పొరుగునే ఉన్న పుంగనూరు నియోజకవర్గం రెండేళ్ల క్రిందటి వరకు మదనపల్లె రెవెన్యూ డివిజన్ పరిధిలో ఉండటమే దీనికి కారణం. వైకాపా ప్రభుత్వం కొత్తగా అన్నమయ్య జిల్లా ఏర్పాటు చేయడంతో పుంగనూరు నియోజకవర్గంలోని నాలుగు మండలాలు పలమనేరు డివిజన్లోకి వచ్చాయి. మరో రెండు మండలాలు చిత్తూరు రెవెన్యూ డివిజన్లో ఉన్నాయి. ఇందులో రాగానిపల్లిలోని తొమ్మిది వందల ఎనభై రెండు ఎకరాల అనాధీనం భూమికి గతేడాది మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అనుచరులకు పట్టా ఇచ్చారు. ఈ నేపథ్యంలో పాత దస్త్రాలు ఇప్పటికీ మదనపల్లెలోనే ఉన్నాయా అని చిత్తూరు జిల్లాలో చర్చ మొదలైంది. దీనిపై జిల్లా ఉన్నతాధికారులు ఆరా తీశారు. కొత్త జిల్లాలు, డివిజన్లు ఏర్పాటైన తొలినాళ్లలోనే ఆయా దస్త్రాలు సంబంధిత రెవెన్యూ డివిజన్లకు చేరాయని క్షేత్రస్థాయి సిబ్బంది సమాధానమిచ్చారు. రాగానిపల్లి భూముల పాత రికార్డుల పరిశీలన ఇప్పటికే పూర్తయినట్టు తెలుస్తోంది.